Audio Jungle.
అడవుల సంరక్షణ, ఎర్రచందనం రక్షణ, వన్యప్రాణి పరిరక్షణ వంటి కీలక అంశాలపై సమగ్ర సమీక్ష చేయడానికి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తిరుపతి సందర్శించారు. మామండూరు అటవీ పరిసరాలను పరిశీలించేందుకు ఆయన శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్కుకు చేరుకోగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, తిరుపతి ఎమ్మెల్యే, కోడూరు ఎమ్మెల్యే, జిల్లా collector doctor M Venkateshwar, SP Subbarayudu, అటవీ శాఖ ఉన్నతాధికారులు ఘనంగా స్వాగతం పలికారు. భారీ సంఖ్యలో జనసేన కార్యకర్తలు, అభిమానులు జై పవన్ నినాదాలతో ప్రాంతాన్ని మార్మోగించారు. మామండూరు అటవీ ప్రాంతాన్ని ప్రత్యక్షంగా పరిశీలించిన పవన్ కళ్యాణ్ ఎర్రచందనం సహా అరుదైన వృక్షాల ప్రత్యేకతలు, వాటి ఔషధ గుణాలు, పర్యావరణ ప్రాముఖ్యతపై ఫారెస్ట్ అధికారుల నుంచి వివరాలు తెలుసుకున్నారు. రాష్ట్రానికి అత్యంత విలువైన ప్రకృతి వనరుల్లో ఎర్రచందనం ప్రధానమని, అక్రమ రవాణాను అరికట్టడంలో మరింత కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని అధికారులు ఆయనకు వివరించారు. ఈ సందర్భంలో కలెక్టర్, ఎస్పీ, ఫారెస్ట్ సిబ్బందితో పవన్ కళ్యాణ్ ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించారు. అక్రమ చందనం రవాణా నియంత్రణలో ప్రత్యేక దళాలు, డ్రోన్లు, సీసీటీవీ నిఘా వ్యవస్థలు, ఫారెస్ట్ గార్డుల శిక్షణ కార్యక్రమాలు బలోపేతం చేసే అంశాలపై చర్చించారు. అడవులు మన ఊపిరి, వాటిని కాపాడటం మనందరి బాధ్యత. ఎర్రచందనం ప్రపంచంలో అరుదైన ఔషధ వనరు, దాన్ని రక్షించడం రాష్ట్ర కర్తవ్యమైంది అని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. వన్యప్రాణి ప్రాధాన్యత, జీవ వైవిధ్యం, వనమూలికల పరిరక్షణపై ఆయన ప్రత్యేక దృష్టి సారించారు. మామండూరు ఫారెస్ట్ గెస్ట్ హౌస్ సమీపంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా పవన్ కళ్యాణ్ మొక్కలు నాటారు. స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ఆరా తీసి వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. అనంతరం మంగళం ప్రాంతంలోని ఎర్రచందనం నిల్వ గోదాంను సందర్శించి స్టాక్ రికార్డులు, భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. అడవుల పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణలో ప్రభుత్వ యంత్రాంగం మరింత కృషి చేయాలని పవన్ కళ్యాణ్ సూచించారు.
సార్ మీరు ఎవరు సార్?
అవును, ఇవాళ
పదకొండు బయలుదేరి నేను మాట్లాడాలి.
ఉండండి అంతా ఉండండి.
కొంచెం ఇక్కడే ఉండండి.
Thank you అమ్మా. అరే సరే అరే సరే సారీ అమ్మా.
దానికి నాప్కిన్ ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి. లాలన్న దగ్గర నుంచి కొంచెం మీదికి వెళ్ళి ఆ ట్రెక్కింగ్ మొత్తం క్లియర్ చేశాను.
వచ్చేయండి కొద్దిగా.
సరే వచ్చాను. Sir sir please sir.
Hello hello sir sir.
ఇటు తిరిగి ఇటు తిరగండి. అరే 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 పోనావా? ఒక్కరవరా పో పో, ఒక్కరో ముందుకు పో.
అరే లేండి, ముందుకు రా. అన్నా ఇట్లా మహేష్ అన్న, అన్నా మహేష్ అన్న.